హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. So ఇవాళ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohan vantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు బ్లాగ్ అనమాట. సో ఫ్రైడే అయితే మాకు పూజ ఉండింది. మాకు తెలుసు కదా, మంత్లీ మంత్లీ మాకు కృష్ణ దేవాలయంలో పూజ ఉంటుందన్నమాట. సో మేము మనీ పంపిస్తే అక్కడ పూజలు చేస్తారనమాట, పూజ సామాన్ తీసుకుని. సో మేము ఇక్కడ మార్నింగ్ 8, 8:30 లోపు టెంకాయ అయితే కొట్టుకుంటాం అనమాట ఇంట్లో. సో ఇది వచ్చేసి వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి 1 వీక్ నుంచి. వెదర్ అయితే చల్లగా అయిపోయింది, అసలు ఎండ అనేది లేదండి, చల్లగా ఉంటుంది, ఈదురుగాలు తోలుతుంది కదా. సో చల్లగా ఉంది అనేసి ఆ రోజు ఈవినింగ్ పూజ మొత్తం మార్నింగ్ అయిపోయింది అనమాట. ఇంకా పాప స్కూల్కి అందుకు వెళ్ళిపోయారు. సో వెదర్ చల్లగా ఉంది కదా, స్కూల్ నుంచి వచ్చేసరికి ఏమన్నా చేద్దామనేసి ఇవి వచ్చేసి ఈవినింగ్ చేశాను sajja vadalu అనమాట. ఈ sajja vadalu ఫస్ట్ టైం నేను మా వదిన చేసింటే టేస్ట్ చేశాను అనమాట. అంతవరకు నాకు సజ్జతో రొట్టె అయితే చేసుకుంటారు, కానీ ఇలా వడలు చేస్తారన్న విషయం నాకైతే తెలియదు అనమాట. ఇలా ఆ రోజు ఎందుకో గుర్తొచ్చాయన్నమాట sajja vadalu తినాలి అనిపించి. రొట్టె అయితే చేస్తాం కానీ వడలు ఇలా నాకు అసలు మా వదిన ఫస్ట్ టైం చేసినప్పుడు బాగా నచ్చింది, బాగా తిన్నామట. అప్పుడు అలవాటు అయిందనమాట ఈ sajja vadalu మాకి. సో ఎందుకో గుర్తొచ్చి తినాలనిపించి చాలా దగ్గర దగ్గర 7 ఇయర్స్ అయిపోయిందేమో నేను తినక. సో నాకు తినాలనిపించేసి అదే పనిగా మా వారిని డిమార్ట్లో సజ్జలు తెప్పించుకొని దాన్ని పిండి పట్టించి ఆ రోజైతే వడలు చేశాను అనమాట. చాలా బాగుంటాయండి, టేస్ట్ ఉంటుంది, ప్లస్ కొంచెం కారం కారంగా చేసుకుంటే కన్నా ఇప్పుడు మనకు వెదర్ చల్లగా ఉంది కాబట్టి ఎవరికైనా సరే వేడిగా ఏదైనా తినాలి, బజ్జీలు కానీ ఇలా ఎవరైనా తినాలనిపిస్తుంది కదా. సో ఇలా నేను ఆ రోజైతే సజ్జలతో వడలు చేశాను అనమాట. సజ్జలు పిండి ప్లస్ అందులోకి మనకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, ఇది ధనియాలు, జీలకర్ర, ఇంకా కొంచెం కొత్తిమీర, ఇవి వచ్చేసి శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పుని నానబెట్టి పెట్టుకోవాలి, మనకు నానుతుంది అనమాట. సో ఈ ధనియాలు వచ్చేసి కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్, లేదు ఇంకా కొంచెం కారం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం కారం అయితే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే తక్కువ యాడ్ చేస్తాను, మా పిల్లలు తినరు అనేసి కారం పెద్దగా తినదనమాట ఆ పాప. సో అందువల్ల ఒకే ఒక పచ్చిమిర్చి వేసాను, అది బ్లాక్ ఉంటుంది కదా, చాలా స్పైసీగా ఉంటాయి బ్లాక్వి. సో అందువల్ల ఒకటే యాడ్ చేశాను అనమాట.
ఇలా అన్నీ మొత్తం కలిపేసి పసుపు కూడా అన్నీ కలిపేసి డీప్ ఫ్రై వడల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేయడం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆనియన్స్ స్వీట్గా ఉంటాయి, ప్లస్ మనకి కారంగా కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది తినేటప్పుడు అయితే. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేసింది మా వదిన దగ్గర అనమాట. ఆమె వాళ్ళ సైడు ఇలా చేసుకుంటారంట, సజ్జ పిండితో వడలు చేసుకుంటారంట. ఒకసారి అలా చేసి పెట్టింది మాకు, ఆమెకు తెలుసు కాబట్టి ఇంకా అప్పటి నుంచి మా ఇంట్లో ఎప్పటికీ ఏదైనా వర్షాలు పడినా, ఏదైనా పిల్లలు అడిగినప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా సజ్జ పిండితో వడలు అయితే చేసి పెడుతుంది అనమాట. ఈ సజ్జ పిండి వచ్చేసి నేను ఇక్కడ మిషన్ దగ్గర పట్టించాను కాబట్టి కొంచెం మెత్తగా వచ్చింది. సో ఊర్లో అయితే గిన ఇసురాయి ఉంటుంది కదా, దాంతో ఇసిరి చేస్తారనమాట. పలుకు పలుకుల్లాగా అలా వస్తుంది. ఐడియా ఉంటుంది ఆల్మోస్ట్ కొందరికి, కడప సైడ్ వాళ్ళకి అలా ఇసురాయి అంటే తెలుసు కదా, దాంట్లో ఇసిరి చేస్తారనమాట. కాబట్టి బరక బరకగా ఉంటుంది. అది వడ వేసినప్పుడు క్రిస్పీగా వస్తుందన్నమాట. తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇదైతే గిన ఈ మిషన్ పిండి అయిందన్న నాకు మెత్తగా అనిపించింది, కానీ టేస్ట్ అయితే అదే టేస్ట్ వచ్చింది, క్రిస్పీనెస్ రాలేదన్నమాట. ఇంకా కొంచెం ఎర్రగా కాల్చుకుంటే ఇంకా క్రిస్పీగా ఉంటుంది. మరి ఎర్రగా మిషన్ పిండి కాబట్టి తొందరగా మాడిపోతుంది కదా. సో నేనైతే మరీ అంత ఎర్రగా, అదే మరీ అంత ఎర్రగా కాల్చలేదు, మరీ అంత పచ్చిగా మీడియంగా అయితే కనుక కాల్చుకుని టేస్ట్ అయితే బాగున్నాయి. మొత్తం అప్పటికే అయిపోయాయి అనమాట. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి మా సిస్టర్స్ వాళ్ళు వచ్చారు మా ఇంటికి. సో అదే వర్షం పడుతుంది, తను వస్తూ అనింది, కానీ వర్షం పడుతుంది వస్తుందో రాదో అనేసి నేనేం అనుకోలేదు. కానీ వెదర్ చల్లగా ఉంది కదా, చాలా రోజులు అనమాట పిండి తెచ్చి పట్టించి ఫ్రిడ్జ్లోనే పెట్టేసేస్తాను. ఈరోజు చేద్దాం ఈరోజు చేద్దాం అనేసి అలాగే ఉంచేసాను అనమాట. సో ఇంకెలాగో వర్షం పడుతుంది, చల్లగా ఉంది కదా, తింటారు పిల్లలు. ఇవి వచ్చేసి స్టోరేజ్ ఉంటాయి అన్నమాట, ఒక 3-4 డేస్ స్టోర్ ఉంటాయి అన్నమాట. డీప్ ఫ్రై చేసి మనం అలాగే బయటనే పెట్టేస్తే అలాగే ఉంటాయి. స్మెల్ అలా అంటే సద్ది స్మెల్ అలా వస్తాయి కదా కొన్ని. ఇప్పుడు అలసంద వడలు ఇలాంటివి అయితే కొంచెం సద్ది స్మెల్ మినపడలు అందుకు. ఇవైతే అలా ఏం రావండి, 3-4 డేస్ అలాగే ఉంటాయి అన్నమాట, చెడిపోవు అనమాట. సో సర్లే అనేసి తింటారు పిల్లలు, చల్లగా ఉందనేసి చేసి అయితే ఉంచాను అనమాట. ఆ రోజు ఈవినింగే మా సిస్టర్ వాళ్ళంతా వచ్చారు. మొత్తం కథం ఆ రోజుటికే. టేస్ట్ బాగున్నాయండి చాలా. దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో కిలో పిండిమైన కలిపాను, కిలో చేశాను, సర్లే ఉంటాయి అనేసి మొత్తం ఆ రోజే అయిపోయాయి అనమాట. ఇంకా అన్నం లేక నంచు ఆ రోజు పప్పు చేసి అన్నం చేసి ఇంకా ఇవి ఉన్నాయి. వాళ్ళు కూడా చల్లగా ఉందనేసి అక్క ఏదో ఒకటి చేసి ఉంటుంది అనుకునిందంట, సర్లే పిల్లలు ఉన్నారు కదా అనేసి బజ్జీలు తీసుకొని వచ్చింది అనమాట.
2 ప్యాకెట్స్ బజ్జీలు తీసుకొని వచ్చింది. ఇంకా అవి ఇవి మొత్తం అయితే ఖతం చేశారు. చల్లగా ఉన్నప్పుడు ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా కారం కారంగా. సో ఆ రోజైతే ఇది ఇలా అయిందనమాట. సో మొత్తం పిండి అయితే ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇదే పిండిని మనము రొట్టెలాగా కూడా ప్యాన్ పైన పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి కాల్ చేసుకోవచ్చు అనమాట. అవి కూడా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్గా కానీ ఏ దానికైనా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకోవాలి. కాకపోతే కొంచెం మెత్తగా వచ్చాయన్నమాట. అదే మనం రోట్లో ఇసిరే పిండి అయితే కొంచెం కచ్చా పచ్చగా ఉంటుంది కాబట్టి అది క్రిస్పీగా మంచిగా ఉండేదేమో, కానీ ఇది కొంచెం మెత్తగా అనేది వచ్చింది. కానీ టేస్ట్ అయితే ఏం మారలేదు, అదే టేస్ట్ వచ్చింది. చాలా బాగున్నాయండి వడలు అయితే గిన సూపర్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనకి అక్కడక్కడ ఈ జీలకర్ర, ధనియాలు, ఈ శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు ఉంటుంది కదా, అది ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఆ రోజు నైట్ అయితే ఇది మా పాప వర్క్ ఉన్నిందనమాట. ఈ వీక్లీ వీక్లీ వాళ్ళకి థీమ్ యాక్టివిటీ అనేసి వర్క్ ఉంటుందన్నమాట. ప్రాజెక్ట్ చిన్న స్మాల్ సైజ్ ప్రాజెక్ట్ లాగా దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా నైట్ అందరు పనుకున్న తర్వాత ఇదైతే స్టార్ట్ చేసాము. ఎందుకంటే పిల్లలు చేయనియర్ అనేసి వాళ్ళు నిద్ర. నేను మామూలుగా ఏమనుకున్నా ఈ థింగ్స్ అన్నీ ఇచ్చి పంపిస్తే స్కూల్లో వాళ్ళే చేస్తారేమో అనుకున్నాను అనమాట. సో ఆ రోజు సరిగా మెసేజ్ చూసుకోలేదు. ఇంకా ఆ రోజు అప్పుడప్పుడు చూసుకొని ఓహో do this అంటే మనం చేసి పంపించాలి కదా అనేసి ఇంకా అప్పుడప్పుడు నైట్కి అవన్నీ తెప్పించి ఆ రోజు నైట్ అయితే ప్రిపేర్ చేశాను. మొత్తం ప్రిపేర్ చేసేసరికి 12 అయితే అయిపోయిందనమాట మ్యాక్సిమం. ఇది వచ్చేసి ఫ్యామిలీ ట్రీ లాగా ఒకటి మన ఫొటోస్ ఇవి ఉంటాయి కదా, ఇలా స్టిక్ చేసి ఫ్యామిలీ ట్రీ లాగా ప్రిపేర్ చేయాలి. ఇంకొకటి వచ్చేసి ఈ చిరుధాన్యాలు ఇవి ఉంటాయి కదా, పప్పు దినుసులు ఇవి, వాటి గురించి మొత్తం అవి అయితే ప్రింట్అవుట్ తీసుకొని వచ్చాము. అవి కట్ చేసి వాటి యొక్క యూజెస్, యూజ్ చేయడం వల్ల ఏంటుంది అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రోటీన్ ఫుడ్ ఎలా వాటి గురించి అనమాట. ఇంకొకటి అయితే కనుక ఇది మ్యాక్సిమం ఒక్కొక్కటి 1.5 అవర్ టైం అయితే తీసుకుంది అనమాట. సో మొత్తం ఇలా కట్ చేసేసి వీటిని స్టిక్ చేసి వాటి మీద పేర్లు రాసి మార్కర్తో ఇవి ఉంటాయి కదా వాటితో పెయింటింగ్ లాగా వేసి పంపించాను అనమాట. మొత్తం ఫినిష్ అయిపోయేసరికి 12 అయిపోయిందండి ఆ రోజు నైట్ అయితే కనుక. వర్క్ కష్టపడినందుకేమో చాలా బాగానే వచ్చింది, సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. ఇలా ఇది మొత్తం అంతా చేత్తోనే కట్ చేసి దాని మీద మన ఫొటోస్ని స్టిక్ చేసి పంపించాను అనమాట.
చాలా బాగా అనిపించింది చూడ్డానికి కూడా. ఇంకా కొంచెం ఏదన్నా బార్డర్స్ అలా వేద్దామంటే ఇంకా టైం లేదు, అప్పటికే ఎక్కువ టైం అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ లేసి బాక్స్లు చేయాలనేసి ఇంకా అంతటితో అడికైతే క్లోజ్ చేశాను. చూడ్డానికేమో చాలా బాగా అనిపించింది. సో ఇదేనండి ఇవాళ వీడియో అయితే గిన ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి ప్రోటీన్ అదే దినుసులు చిరుధాన్యాలు ఇలా ఉంటాయి కదా, గుగ్గిళ్ళు, శనగలు, పల్లీలు, పుట్నాలు, వీటి గురించి అనమాట. ఇవి తింటే యూజెస్ ఏంటి, ఇవి తినడం వల్ల మనకి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి మొత్తం అలా రాసి మా పాపని కొంచెం మార్నింగ్ టైం తొందరగా లేచి ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. ఇంకా ఆ రోజు ఎలాగో బస్సు వెళ్ళిపోయింది, మా ఆయన వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాడనమాట. సో ఇదేనండి ఇవాళ వీడియో వచ్చేసి. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై బై, టేక్ కేర్.